సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు గ్రామం యానాది కాలనీలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన mega parents teachers meeting three point zero కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సుచిత్ర వీరయ్య చౌదరి ముప్పవరపు. ఈ కార్యక్రమంలో భాగంగా సుచిత్ర వీరయ్య చౌదరి గారు విద్యార్థులతో ముచ్చటించడం జరిగింది. విద్యార్థి పురోగతి, హాజరు, ప్రవర్తన, ఉత్తీర్ణత శాతం మొదలగు విషయాలను ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు పేరెంట్స్తో కూడా మాట్లాడారు. అలాగే పాఠశాలల వనరులు, భోజనం, మౌలిక సదుపాయాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ పిల్లలు విద్యాపరంగా, ప్రవర్తన పరంగా ఏ స్థాయిలో ఉన్నారో, సమాజ అంశాలపై ఎలాంటి అవగాహన కలిగి ఉన్నారో తల్లిదండ్రులు తెలుసుకునేందుకు విద్యార్థుల ప్రయోజనాల కోసం ఉపాధ్యాయుల నుంచి ఎలాంటి సహకారం కోరుకుంటున్నారో పరస్పరం తెలుసుకునేందుకు ప్రభుత్వం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని సుచిత్ర వీరయ్య చౌదరి గారు తెలిపారు. అదేవిధంగా పాఠశాలకు అవసరమైన మౌలిక సదుపాయాలు మరియు విద్యార్థులకు అవసరమో అన్ని పనులకు తను ఎప్పుడూ ముందుంటానని పేరెంట్స్కి సుచిత్ర వీరయ్య చౌదరి గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్ గారు, ఏఎంసీ డైరెక్టర్ మిరియాల రమణ గారు, నియోజకవర్గ రైతు అధ్యక్షులు ఇంటూరి శ్రీనివాస్ గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఈదర కృష్ణారావు గారు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల పేరెంట్స్ పాల్గొన్నారు.
ఏమన్నా సౌకర్యాలు ఉన్నా కూడా అడిగితే సప్లై చేస్తామన్నారు. అంటే గవర్నమెంటే కాకుండా మేడం గారు కూడా మనకి మొన్న అరవై ట్రక్కులు మట్టి తోలేశారు.
అన్నీ ఉన్నాయి.
అందుకు ముందుగా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. అంటే అరవై ట్రక్కులు తోలబట్టే ఇప్పుడు ఒక రకంగా ఉన్నది గ్రౌండ్.
ఇదంతా చాలుతుందా?
ఇదివరకు ఈ నీళ్ళతోటి వర్షం పడితే బురద నీళ్లు ఉండేది ఇక్కడ.
ఇదంతా చాలుతుందా?
ఆ బురద నీళ్ళతోటి ఇబ్బంది పడేవాళ్ళు పిల్లలు. ఇప్పుడు శుభ్రంగా ఆటలాడటానికి కూడా అవకాశం ఉంది. దాని గురించి అంతేకాకుండా మనం మనకి ఇంకా అతిథులు మన సర్పంచ్ గారిని చెప్పున్నాం. అలాగే మన ఎక్స్ అలాగే ఎమ్మెల్యే ప్లస్ జడ్పీ చైర్ మాజీ చైర్మన్ అయినటువంటి హరిబాబు సార్ని కూడా చెప్పున్నాం, వస్తారు. ప్రజెంట్ మేడం గారు వచ్చున్నారు. ఆమెకి అక్కడ కూర్చొని కొద్దిగా మేడం గారికి కొన్ని విషయాలు ఆమె అడుగుతున్న దానికి సమాధానం చెప్పి మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుని అభివృద్ధి చేయడానికి వారి సహాయ సహకారాలు కూడా తీసుకుందాం. అంతేకాకుండా ఇంకా పిల్లలు ముఖ్యం కాబట్టి ముఖ్య.
మా ఆ, మా అబ్బాయికి మాకు ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా, మా అబ్బాయి స్కూల్లో పేరెంట్ టీచర్స్ మీటింగ్ అంటే మేము, నేను కానీ వీరయ్య చౌదరి గారు కానీ మాకు ఎన్ని పనులున్నా, ఇంపార్టెంట్ పనులున్నా మేము వదిలి ఖచ్చితంగా స్కూల్లో పేరెంట్ టీచర్స్ మీటింగ్ అటెండ్ అయ్యేవాళ్ళమి. మెయిన్ చదువు కంటే కూడా బిహేవియర్ గురించి ఎక్కువ అడిగేవాళ్ళము. బిహేవియర్ కంపల్సరీ వాళ్ళది బాగుండాలి కాబట్టి మీ అందరూ కూడా ఇలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you. మెయిన్గా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఎంత ఎందుకు కండక్ట్ చేస్తారు అనేది మీరు ఫస్ట్ పేరెంట్స్కి మీరు తెలుసుకోవాలి. మీరు పిల్లల్ని స్కూల్స్కి పంపిస్తున్నారు, వాళ్ళు చదువుకుంటున్నారు, వస్తున్నారు, అంతవరకే మీ నాలెడ్జ్, నా నాలెడ్జ్ కూడా. కానీ ముఖ్యంగా మనం పిల్లల గురించి తెలుసుకోవాల్సిన చాలా విషయాలు టీచర్స్ దగ్గర నుంచి మనం తెలుసుకోవాలి. పిల్లల గురించి మన పిల్లలే అయి ఉండొచ్చు వాళ్ళు, కానీ వాళ్ళు ఎక్కువ సమయం టీచర్స్తో గడుపుతారు. సో వాళ్ళు ఎలా ఉంటున్నారు స్కూల్లో, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందని కానీ, వాళ్ళు తోటి విద్యార్థులతో ఎలా ఉంటున్నారు, అలాగే టీచర్స్ని ఎలా రెస్పెక్ట్ చేస్తున్నారు, యాక్టివిటీస్లో పార్టిసిపేషన్ ఎలా ఉంది, అది ఏ యాక్టివిటీ అయినా, గేమ్స్ అయినా కానీ, స్పోర్ట్స్ అయినా కానీ, కల్చరల్ యాక్టివిటీస్ అయినా కానీ, ఏదైనా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్క పేరెంట్ టీచర్స్ దగ్గరకు వచ్చి తెలుసుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్ మీద ఉంది. సో అలాంటి ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్సే ఇలా పేరెంట్ టీచర్స్ మీటింగ్. అలాగే మీరు కూడా పిల్లల్ని ఇళ్లలో వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేది మీరు కూడా టీచర్స్కి తెలియ తెలియజేయాల్సిన అవసరం మీ అందరికి కూడా ఉంది. ఎందుకంటే మీరు ఏదైనా సమస్య, పిల్లల వల్ల ఏదైనా సమస్య మీ అంటే వా వాళ్ళల్లో ఏదైనా లోటుపాట్లు ఉన్నా మీరు టీచర్స్ దగ్గరికి వచ్చి చెప్తే వాళ్ళు దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలనేది వాళ్ళు మీ అందరికి ఒక సలహా ఇస్తారు. అంటే మీరిద్దరు టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ కలిసి చేయాల్సిన ప్రోగ్రామ్ ఇది. దీనివల్ల మనందరి పిల్లలు ఏంటంటే వాళ్ళలో గ్రోత్ అనేది చాలా ఈజీగా జరుగుతుంది.